జిల్లాలోని ఐకేపీ సెంటర్లో కొనుగోలు చేసిన వరి ధాన్యాన్ని మిల్లర్లకు తరలించేందుకు లారీలను అధికారులు అందుబాటులో ఉంచడం లేదని నిజామాబాద్ రోడ్లోని స్వప్న బార్ వద్ద రోడ్డుపై రైతులు బైఠాయించారు. రైతులకు మద్దతుగా టీడీపీ, బీజేపీ నాయకులు సంఘీభావం తెలిపారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ జిల్లాలోని ఐకేపీ సెంటర్లో కొనుగోలు చేసిన ధాన్యం మిల్లర్లకు తరలించేందుకు లారీలను అందుబాటులో లేవని, దీంతో రైతులకు తీవ్రంగా నష్టం వాటిల్లుతుందని, ప్రభుత్వం అధికారులు రైతులకు నష్టపోకుండా తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దాదాపు రెండు గంటలకు పైగా రైతులు రోడ్డుపై బైఠాయించడంతో ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బంది పాలయ్యారు. పోలీసులు జోక్యం చేసుకొని రైతులను సముదాయించి నిరసనను విరమింపజేశారు.
ప్రతి సెంటర్ అట్నే అవుతుంది సార్. రెండు రోజులు అయితే రోలి, రెండు రోజులు అయితే రోలి సార్. ఈ రెండు రోజులు సార్ మేము వింటాం
నేను చెప్పేది కూడా వినండి. అందుబాటులో కూడా ఎంఆర్ఓ గారు కూడా లేరు.
ఓకే సార్, మేము కానీ
నేను ఇప్పుడే మాట్లాడినా, ఏదైనా ఉంటే రిప్రజెంటేషన్ ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ మీ సమస్య ఏందో చెప్పి పరిష్కరించుకోవాలి.
ఓకే సార్, మాకు ఓకే సరే సార్, మాకు సరే సరే సార్.
ఈ విధంగా చేసి మన పబ్లిక్ను అంత పబ్లిక్ డిస్టర్బ్ చేయొద్దనే ఉద్దేశంతో నేను
ఇప్పుడు ఇంతకుముందు రామకృష్ణ రామకృష్ణ ఎంఆర్ఓ ఉన్నప్పుడు సార్ ఈ లారీలో సార్ ఆ లారీలో కూడా ఒకసారి ఏం చేశారంటే ఇబ్బంది బాగా అయితే ఆ లారీలో కూడా మాట్లాడి ఆ లారీలు కూడా మాకు పంపడం జరిగింది, రైతులకు పంపడం జరిగింది. అవి కనీసం.
మిమ్మల్ని మమ్మల్ని ఏం చేస్తాడు
లారీ లారీ కాదు ఆయన అది వాళ్ళు ఎవరు సారు
అధికారుల ముంగటనే అన్నాడు. అప్పుడు నారాయణ అంటాడు, తొక్కించుకొని పోతా, ఏం కాదు మమ్మల్ని ఏం.
ఒకసారి కలెక్టర్ గారికి కలిసి
వాళ్ళు ఎవరు నీ తీట మీరు కూర్చొని మాట్లాడు, లేచిపోండి అంతే. సావురి కొడుకుల రైతులని
ధర్నా నీ ధర్నా తప్పులేదు, అది చేసే పద్ధతి ఎక్కడ వేయాలా, ఎక్కడ వేయాలా, నువ్వు ఎక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందరే కలెక్టర్ ఆఫీస్ ముందరే కలెక్టర్ ఆఫీస్ ముందరే.
అన్నదా
అట్లు కుప్పలు పాస్ అయిన ఇటు కానీ మరి అవి కొనుగోలులో జాప్యం జరుగుతుంది. గతంలో కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. మరి రైతులు రోడ్లు ఎక్కిన అధికారులు కూడా స్పందించడంలో విఫలమైంది. మరి గంట నుంచి ఇక్కడ రైతులు ధర్నా చేస్తున్నా అధికారులు రావడం లేదు. అధికారుల నిర్లక్ష్యం ఈరోజు ఏమి ఎట్లయితుందంటే మరి ముఖ్యమంత్రి మరి ఈరోజు రైతు రాజ్యం అని చెప్పుకునే ముఖ్యమంత్రి గారు మరి ఆర్డీఓ గారు కాన్ఫరెన్స్ మీద ఇచ్చే ప్రియారిటీ మరి ఈరోజు రైతుల మీద ఇస్తలేరు అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇది గిట్ట ఇలాగే చేసినట్టయితే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
స్పందించింది లేదు, ఇదివరకు ఒక అధికారి కూడా చూసింది లేదు. ఎప్పుడు కానీ ఎన్నిసార్లు వచ్చి అడిగి లారీ అడిగితే ఒక్క లారీ రెండు లారీలు దొరకడం జరిగింది. అంతకు మించి మంద ఇక్కడ వచ్చి మాట్లాడిన ఎక్కువ అధికారం లేదు. మాకు ఏ సెంటర్కి అయినా అని ఇబ్బంది ఉంది. మాకు ఇట్లాంటి ఇబ్బంది లేకుండా చూడాలని ఈ
మన పంతొమ్మిది ఎట్లా కూడా ఎట్లా వరుణుడు కరుణించి పంటలు పుష్కలంగా పండి రోడ్ల మీద పోసుకునే పరిస్థితికి దిగజారున్నది. ఈరోజు గత వారం రోజుల నుంచి వెళ్ళి కలెక్టర్ గారికి లెటర్ ద్వారా, ఫోన్ల ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కూడా గన్ని సంచుల కొరత ఉంది, ప్రతి చోట గన్ని సంచుల కొరత ఉంది అని చెప్తున్నాం, చెప్తూనే ఉన్నాం. లారీల కొరత ఉంది, కాంటాల కొరత ఉంది, ఎక్కడ కూడా కాంటాలు అవుతలేవు అని చెప్పి చెప్పినా కానీ నిర్లక్ష్యంగా కలెక్టర్ గారు లీవ్ పెట్టిపోవడం, స్టెప్ కార్ సీఓ గారికి పెడితే నేను కూడా లీవ్లు ఉన్నా సార్ అని చెప్పడం, ఆర్డీఓ గారికి చెప్తే మేము ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం కూడా పట్టించుకున్న పాపాన పోయింది లేదు. ఎక్కడి కుప్పలు అక్కడనే, వర్షం పడితే లారీలు అడుగు పెట్టలేని పరిస్థితుల్లో వందలాది కుప్పలు ఎక్కడెక్కడ ఉన్నాయి, కనీసం గన్ని సంచులు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ప్రభుత్వం దిగజారున్నది. దీనికి నిరసననే రైతు రోడ్డు ఎక్కడం ఇది. ఈ పరిస్థితి ఇట్లా ఉంటే రాబోయే రోజుల్లో చాలా కష్టమైన పరిస్థితి. నిన్నటికి నిన్న, మొన్నటికి మొన్న ప్రతిరోజు కలెక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. సారంగపూర్ మండల్, జగిత్యాల మండల్, బీర్పూర్ మండల్, రాయికల్ మండల్, ఏ మండలం చూసినా ఎక్కడికి పోయినా ఏ వరి కుప్పలు ఎక్కడి వరి కుప్పలు అక్కడనే రోడ్ల మీద పోసి పొలాలలో పోసుకొని ఉన్నాయి. దానికి ప్రభుత్వమే తగు చర్య తీసుకోవాలి. అత్యవసరంగా స్పెషల్ ప్రొటెక్షన్తో లారీలను ఎక్కడి నుంచి అయినా పంపించి ధాన్యాన్ని వీలైన తొందర పంపిస్తేనే రైతులకు ఏమైనా పేరు, రైతులకు ఏమైనా మిగిలే పరిస్థితి ఉంటుంది. లేని పరిస్థితుల్లో ఒక్క వరుణుడు కరించి మళ్ళీ ఒక వర్షం వచ్చినా రైతన్న రోడ్ ఎక్కే పరిస్థితి దిగజారే పరిస్థితి ఉందని దీన్ని ప్రభుత్వం వెంటనే గుర్తించి.
వాస్తవంగా గత రెండు సంవత్సరాలుగా రైతులు పంటలు లేక ఇబ్బంది పడి, ఈసారి వర్షాలు పడి అన్నదాత కొంచెం సంతోషంగా ఉన్నారనే పరిస్థితులలో ఏప్రిల్ మొదటి మాసంలోనే నూతన జిల్లాగా ఏర్పడ్డ నాయకులకు, అధికారులకు మేము ఒక మనవి చేసినాం. నాలుగు లక్షల క్వింటాల వరిధాన్యం వెళ్తుంది. నాలుగు లక్షల క్వింటాలకు సరిపడే నాలుగు లక్షల క్వింటాలకు సరిపడే గండి సంచులు సుమారు పన్నెండు లక్షల బ్యాగ్స్ అందుబాటులో ఉంచమని చెప్పినాం. పన్నెండు లక్షల సంచులు అందుబాటులో ఉంచలేని ఈ ప్రభుత్వం, ఈ అధికారులు ఇవాళ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అయింది. పన్నెండు లక్షల క్వింటాల సరిపోయే సంచులను కూడా మీరు అందుబాటులో ఉంచలేరు. అలాగే ట్రాన్స్పోర్టేషన్, లారీ ట్రాన్స్పోర్టేషన్ ఎవరైతే కాంట్రాక్టర్కి ఇచ్చినారో ఆ కాంట్రాక్టర్ తో అధికారులు, అధికార పార్టీ నాయకులు లాలుచిపడ్డారు. నలభై లారీలు లేని కాంట్రాక్టర్ నాలుగు వందల లారీలు ఎలా సప్లై చేస్తారు అనుకున్నారు వీళ్ళు. ఆ కాంట్రాక్టర్ నలభై లారీలు కూడా లేవు, అతను నాలుగు వందల లారీలను రాసియంగానే కాంట్రాక్టర్ ఏ విధంగా ఇచ్చారు? అట్లాగే లారీకి బస్తాకు రెండు రూపాయలు వసూలు చేస్తున్నారు, లారీ ఐదు రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇది ఎంత దౌర్భాగ్య స్థితి. ఖచ్చితంగా ఆ లారీ కాంట్రాక్టర్ దగ్గర నుండి ప్రతి బస్తాకు ఐదు రూపాయలు వసూలు చేసిన బ్యాక్ ఇప్పించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. అసలు కాంట్రాక్టర్ జైల్లో పెట్టాలా? సాధ్యంగానే నలభై లారీలు ఉన్న కాంట్రాక్టర్ నాలుగు వందలు ఇస్తా అంటే ఎట్లా నమ్మింది గుడి ప్రభుత్వం? నాలుగు వందల లారీలతో ఎట్లా సప్లై చేస్తా అనుకున్నారు? నాలుగు లక్షల క్వింటాల వరి ధాన్యాన్ని ఎట్లా తరలిస్తా అనుకుంటున్నారు? అంటే ఎడ్డి ప్రభుత్వమా, గుడ్డి ప్రభుత్వమా, ఏం మండిస్తుంది అనుకుంటున్నారు? రైతు అనేటోడు నాలుగు నెలలు పంట పండించి రెండు నెలలు పొలాల కాడ కళ్ళల మీద ఉంటే ఆరు నెలలు అంటే పోయినాక వాడు ఎప్పుడైనా పిల్ల పొలాలు తీసుకొని వెమ్లాడకో గుండాటో పోయే పరిస్థితి ఉందా?
రెండు నెలలు అవుతుంది ఒక్కొక్క రైతు వరి కాలాల మీద. నిన్న మేము పద్నాలుగు సెంటర్లు తిరిగినాం. పద్నాలుగు సెంటర్లలో తొమ్మిది సెంటర్లలో ప్రాబ్లం ఉంది. జస్ట్ ఒక ఐదు సెంటర్లలో మాత్రమే కొంత ప్రాబ్లం లేదు. కానీ అంటే మెజారిటీ దగ్గర ప్రాబ్లం ఉన్నది, సంచులు లేవు, ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అవుతుంది. దీన్ని ఆసరాగా చేసుకొని కాంట్రాక్టర్ ఏం చేస్తున్నాడు, మాకు సంచికి పది రూపాయలు ఇస్తారా ఐదు రూపాయలు ఇస్తారా డిమాండ్ చేస్తున్నారు. అసలు డిమాండ్ చేసే హక్కు లారీ ఓనర్లకు కానీ ట్రాన్స్పోర్టర్లకు లేదు. వాడు చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం ఈ రోజు లారీ సప్లై చేయాలి. చేయనట్టయితే పోలీసు యంత్రాంగమో జిల్లా కలెక్టరో తీసుకొచ్చి వాడిని జైల్లో పెట్టాలి కాంట్రాక్టర్ గారిని. మాది మాది రైతుల ప్రభుత్వం అని చెప్పుకునే ఈ ప్రభుత్వం రైతులకు ఏం చేస్తున్నది? ట్రాన్స్పోర్టర్ ఎవరైతే అగ్రిమెంట్ చేసుకున్నాడో వాడు ఇవాళ సప్లై చేయాలా? సప్లై చేయలేని పరిస్థితి రైతులు ఇబ్బంది పెడతారా మీరు? ఇట్లా వారం రోజులలో వర్షాలు వస్తాయి, వడ్లు మొత్తం మొలకలు ఎత్తాయి. అప్పుడు ఏం చెప్తారు వీళ్ళు? మేమేం చేయలేమని చేతులు ఎత్తారు. ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ కూడా సగం వడ్లు కూడా అసలు ఏది వండితే రైతు సంతోషంగా ఉంటారో అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, రైతులకు సంఘీభావం తెలుపుతాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే ఈ వారం రోజుల లోపల కొనాలే విధంగా మేము ప్రతిరోజు సెంటర్ల పట్టు తిరుగుతామని హెచ్చరిస్తూ.